ఒకప్పుడు టెర్రరిస్టుల విధ్వంసాలతో, నక్సలైట్ల దాడులతో దద్దరిల్లిన నా నేల ఈ రోజు ఎక్కడా ఉగ్రవాదుల దాడులు లేకుండా, మతం పేరుతో మారణ హోమాలు లేకుండా ప్రశాంతంగా ఉందంటే కారణం మోదీ కాదంటామా? మోదీ గారి అడుగులో అడుగు వేస్తూ నేనుంటాను. మరి మీరు కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
కమలం గుర్తుకే ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం. మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.
ఈసారి ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్స్ వస్తాయి?
నాకు తెలిసి మా పక్కంతా వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ మొత్తం కొట్టేస్తారు అన్ని సీట్లు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా మందికి మంచి సేవలు చేసిండు. కరోనా టైంలో కానీ, ఈ మధ్య చిల్డ్రన్స్ పరంగా కానీ చాలా మంచిగా చేసిండు. అప్పట్లో చూసుకుంటే మేము చదివేటప్పుడు కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. ఇప్పుడు 10th క్లాస్లో విధంగా ఒక first class, second class students చదువుకుంటున్నారంటే అంతా చీఫ్ మినిస్టర్ వల్లే మనకు. అలాంటి సీఎం మళ్ళా వస్తే మన సొసైటీ బాగుంటుంది, మళ్ళా డెవలప్ ఎక్కువ అవుద్దని నా ఉద్దేశం. మరి
అంటే మీరు చెప్తున్నట్టు 175కి 175 సీట్లు రావచ్చు అంటున్నారు మీరు.
రావచ్చు అంటే నేను ఒక జగన్ అభిమానిగా నేను 175 వస్తాయని అనుకుంటున్నా. అది జనాలు మీద ఆధారపడి ఉంటుంది నిన్ను వచ్చేది.
ఓకే, సో ఇప్పుడు డెవలప్మెంట్ విషయానికి వస్తే చాలా చోట్ల ఆంధ్రాలో రోడ్లు సరిగా లేవు, దాంతోపాటు కంపెనీస్.